లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ దవాఖానా వద్ద అల్పాహారం పంపిణీ, గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అన్నదానం, ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి మీద అన్నదానం, గజ్వేల్ అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులకు పలకలు, బలపాలు అందజేశారు. అనంతరం మహతీ విద్యాలయం వద్ద నిరుపేదలకు బియ్యం పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Lions Club region chairman Goli Santosh, Gudala Radhakrishna, Parameswarachari, Nangunuri Satyanarayana, Sanjay Gupta, Mallesham Goud మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు జన్మదినం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఎంతో మంది నిరుపేదలకు అండగా నిలుస్తున్న బాబురావు నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు సార్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మా అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు పలకలు, బల్పాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ప్రెసిడెంట్ మా సత్యనారాయణ గారు మరియు డైరెక్టర్ రవి గారు, మా సత్యనారాయణ గారు పేరు పేరున వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
గజ్వేల్ మహతి క్లబ్ తరఫున మేము నిరుపేద ప్రజలకు రైస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, బియ్యం పంపిణీ. బాబురావు జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ఓకే, ధన్యవాదాలు.
మాట్లాడారు. ఈరోజు Lions Club of International director Baburao sir గారి బర్త్డే సందర్భంగా బీడీ కాలనీలో ఉన్నటువంటి మన ఈ కార్మికులకు ఇక్కడ ఈరోజు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి ఆధ్వర్యంలో మహిళా సమక్షంలో ఇక్కడ బీదవారికి అందరికీ 350 మందికి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ మహతి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ బాబురావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఇంకా సేవ చేయాలి, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్ మిత్రులందరికీ, మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న ప్రదాత బాబురావు సార్ గారి బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన 320 డిలో ఉన్న 140 క్లబ్బులు ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతో మంది నిరుపేదలకు ఈ రోజు అన్నదాహార్తిని తీరుస్తున్నారు. వారి పుట్టినరోజు ఇంకా 100 సంవత్సరాలు జరుపుకోవాలని, లయన్స్ క్లబ్లో దీర్ఘకాలం కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. Thank.
శుభోదయం. ఈరోజు మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ Chintamaneni Baburao గారి 68వ జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ ప్రజ్ఞ ఆధ్వర్యంలో దాదాపు 300 మందికి ప్రజ్ఞాపూర్లో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాబురావు గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని, జీవితంలో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అభ్యసించాలని, ఆ భగవంతుడు ఎప్పటికీ ఎల్లవేళలా ఆయన వెంటే ఉండాలని మనస్పూర్వకంగా ఆశీర్వదిస్తూ, మనస్పూర్వకంగా కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you, thank you very much.